Audio Jungle.
ఒక హై ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి మనల్ని మన సబ్స్క్రైబర్స్ ఈ మధ్యన చాలామంది ఏమని అడుగుతున్నారంటే, అన్న కొత్త ఇంజన్ BS3 engine అయినా కానీ BS4 engine అయినా కానీ కొత్త ఇంజన్ సీల్ ఇంజన్ తీసుకుంటే దానికి ఏం పార్ట్స్ వస్తాయి అన్న అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. దాని గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇది వచ్చేసి కొత్త ఇంజన్ తీసుకుంటే మనం ఇప్పుడు సపోజ్ ఇది BS4 engine, ఇలాంటి ఇంజన్ కొత్త తీసుకుంటే మనకి ఏమేమి వస్తాయంటే పార్ట్స్, ఈ పైన హెడ్ వాడోర్ ఏదైతే ఉందో ఈ పార్ట్స్ మొత్తం ఇప్పుడు ఏం అవపడుతున్నాయో అన్ని పార్ట్స్ కూడా ఉంటాయి, ఒక ఈ క్లాంప్ తప్పనిచ్చి. తర్వాత వచ్చేసి మనకు ఇటు సైడు వాళ్ళూరు కానుండి నాజులు, పంపు నాజులు, హెడ్డు మన గేజు పూల తర్వాత హెడ్ డబ్బాలు మొత్తం కూడా ఇంజన్ మెయిన్ చాంబరు, ఈ చాంబరు, క్రాంకు మొత్తం కూడా ఈ కవరు, తర్వాత ఈ కవర్ వస్తుంది, ఇది మన ఈ కూలింగ్ కవర్ వస్తుంది, తర్వాత వచ్చి పుల్లి, ఈ పుల్లి కూడా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి మనకు ఇక్కడ ఏంటంటే కొత్త కిక్కర్ అనేది ఫిట్టింగ్ వస్తుంది అనమాట ఇంజన్కి, ఇంజన్ తీసుకుంటే. తర్వాత వచ్చేసి దీనికి సెల్ఫ్ మోటార్ అనేది రాదనమాట. మీరు ఇంజన్ తీసుకునేటప్పుడు డౌట్ పడతారు చాలామంది కూడా. ఇంజన్ తీసుకునేటప్పుడు సెల్ఫ్ ఇంజన్కి వచ్చేసి సెల్ఫ్ మోటార్ ఒక్కటే రాదనమాట. తదిమా పార్ట్స్ కూడా మొత్తం వచ్చేస్తాయి. ఇంజన్ కూడా వాళ్ళు తయారు చేసి స్టార్ట్ చేసి వాళ్ళు చెక్ చేసి ఇంజన్ని మనకి సప్లై అనేది బయటికి ప్యాకింగ్ చేసి పంపడం అనేది జరిగింది అనమాట. దీంతోపాటు తర్వాత వచ్చేసి మనకి పొల్యూషన్ పైప్ కూడా పొల్యూషన్ గడ్డతో సాగిస్తారన్నమాట. దీనికి ఇలా పెట్టి గడ్డ గడ్డ ఏదైతే ఉందో అది ఆ గడ్డ ఇస్తారు. మీకు గతంలో కూడా నేను వీడియో చేసిన, మీరు చూడండి ఒకసారి. అప్పుడు 2 సంవత్సరాల కింద BS3 engine అనేది కూడా తీసుకొచ్చి ఈ యొక్క బండికి TB బండికి ఎక్కడం జరిగింది. దానికి కూడా ఈ పొల్యూషన్ పైపుతో సహా గడ్డతో సహా మొత్తం ఇచ్చారన్నమాట. ఇప్పుడు కూడా అప్పుడు ఎలా ఇచ్చారో ఇప్పుడు కూడా అలానే ఇస్తారన్నమాట. కిక్కరు గిక్కరు ఏటు జడ్డు ఇంజన్ గడ్డ ఎలా అయితే ఉంటుందో పుల్లితో సహా అలా సెట్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ గడ్డ తీసుకున్నాక మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ యొక్క గన్ ఒకటి మనం ఇది గన్ వస్తే మనం ఎలానే ఎక్కించుకోవాలి, లేదంటే మాత్రం మనం ఓన్లీ ఈ గన్ను మన పాత ఇంజన్ ఏదైతే ఉందో ఆ పాత ఇంజన్ దీనికి పెట్టుకొని తర్వాత పాత ఇంజన్ బీకేసి కొత్త ఇంజను తెచ్చిన ఇంజను BS3 అయినా కానీ 4 అయినా కానీ ఈ ఇంజన్ అనేది మన బండికి బాడీకి అనేది ఎక్కించుకోవాలన్నమాట. ఎక్కించుకున్నాక మనం తెలుసు మీకు ఆటోమేటిక్ కూలింగ్ ఎలా తెప్పాలి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోతో మీ డౌట్ అనేది క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.